ప్రపంచ శాంతి కోరుతూ 12 ఏళ్ల పాటు జరగనున్న అతిపెద్ద హోమానికి శ్రీకారం చుట్టనున్న పూజ్యశ్రీ హిమాలయ గురూజీకి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నట్లు ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu అన్నారు. పూజ్యశ్రీ Himalaya Guruji ఆధ్వర్యంలో Vinukonda విటంరాజుపల్లి సాయి బృందావనంలో శివరాత్రిని పురస్కరించుకొని జరుగుతున్న ప్రత్యేక పూజలు, శివ పార్వతుల కళ్యాణంలో Vinukonda మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో కలిసి పాల్గొన్న జీవి తొలుత ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గురూజీ చేతుల మీదుగా సన్మానం అందుకున్న జీవి నియోజకవర్గ ప్రజలకు శివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు.
ఆకారం త్రినేత్రం చ త్రియాయుధం భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామినే నమః. నాయ రాజముఖే రాజకీయే సర్వదా దిగ్విజయ ఫల సిద్ధిరస్తు. అధికార యోగ్యత సాఫల్యత ఫల సిద్ధిరస్తు. మనస్సంకల్పిత సకల కార్య దిగ్విజయ ఫల సిద్ధిరస్తు. ధర్మ కార్యక్రమ దినదినాభివృద్ధిరస్తు. సనాతన ధర్మాభివృద్ధిరస్తు. యజమానస్య ఆరోగ్యాభివృద్ధిరస్తు. నమః పార్వతీపతయే శివ హర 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 మహాదేవ హర.
సంవత్సరాల నుంచి కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. కాబట్టి మనకి ఇటువంటి అవకాశాలు మాకు బాగా ఇస్తున్నారు. కాబట్టి ఆంజనేయులు గారికి మా మంగళ శేషణాలు, ఆ శివుడి యొక్క ఆశీస్సులు, మా గురువు గారి యొక్క మహాదాశీర్వాదం కూడా ఎల్లప్పుడూ ఉండి ఇంకా ఎన్నో ఎన్నో రాజకీయంలో మంచి ప్రమోషన్లు వచ్చి ఆయన ఇంకా మంచి స్థితి రావాలని మనఃపూర్వకంగా కోరుకుంటూ మేము అభయమిస్తున్నాం. నుంచి మల్లికార్జునరావు గారు మనకు అన్ని ఇంట్లో కూడా మంచి సపోర్ట్ చేస్తూ మనకి ఫస్ట్ నుంచి కూడా ఆత్మీయంగా అభిమానంగా ఉంటూ ఉన్నారు. వాళ్ళకి అన్ని కార్యక్రమాల్లో కూడా ఇరువురు అందరూ కూడా కలిసి మనకి చేస్తున్నందుకు వారి ఇరువురికి కూడా మనం ప్రత్యేకమైన ధన్యవాదాలు, ఆశీర్వాదాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం.
శివరాత్రి పర్వదినాన శ్రీ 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 Himalaya Guruji గారు ఇక్కడ విశేషమైనటువంటి పూజలు నిర్వహిస్తూ ఇక్కడ శివపార్వతుల కళ్యాణాన్ని కన్నుల విందుగా మన Vinukonda పట్టణంలో చాలా పెద్ద కార్యక్రమాన్ని వారు ఏర్పాటు చేసినందుకు వారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తూ అలాగే ఈరోజు ఒక పెద్ద హోమాన్ని కూడా మరి 12 తర్వాత నిర్వహించబోతా ఉన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శ్రీ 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 Himalaya Guruji గారికి, వారి భక్తులందరికీ, భక్త బృందానికి అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
గతంలో ఇక్కడ టౌన్లో భూగర్భ జలాలు కొన్ని ఇక్కడ జరిగినటువంటి పూజ విశేషాల వలన భూగర్భ జలాలు పెరిగినాయి. మరి దానికి గురువుగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే బొల్లాపల్లి మండలంలో 500 అడుగులు, 700 అడుగులు వేసినా కానీ ఈరోజు నీళ్లు పడినటువంటి రోజులు. అక్కడ కొన్ని గ్రామాల్లో 1000 అడుగులు వేసినా కానీ కొద్ది రోజులు వచ్చిన బోరు మళ్ళీ ఎండిపోతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో భూగర్భ జలాలు పెంచాలని, మరి సస్యశ్యామలం అయిపోవాలి మన ప్రాంతం అంతా అని చెప్పేసి గురువు గారిని కోరాము. అలాగే కొండ మీద రామలింగేశ్వర స్వామి యొక్క గుడి, ఆ క్షేత్రం ఒక మహాక్షేత్రంగా వెలుగొందాలని, గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రంగా, అలాగే ఒక గొప్ప పర్యాటక కేంద్రంగా, ఆధ్యాత్మిక కేంద్రంగా మన Vinukonda వెలుగొందాలి. రామలింగేశ్వర స్వామి గుడి గొప్పగా దాన్ని తీర్చిదిద్దాలని కూడా మీ అందరినీ కోరుకుంటున్నా. దానికి హిమాలయ గురూజీ గారు కూడా వారి వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నందుకు అందరూ కూడా నా తరఫున, మీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా నేను కోరుతున్నా. మనందరం కలిసి మరి కొండ మీద దేవాలయం పూర్తి చేద్దాం. ఘాట్ రోడ్ నిర్మాణం పూర్తి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు నిధులు ఇచ్చారు. ఆ కొండ మీద కూడా అక్కడ కొన్ని నిర్మాణాలకి, అక్కడ యాగశాల కట్టడానికి, ఇంకా కొన్ని కార్యక్రమాలు నిర్వహించడానికి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి రాలేదు Vinukonda కొండకు కానీ గుడికి కానీ. అయితే చంద్రబాబు గారిని అడగగానే ఘాట్ రోడ్డు మధ్యలో ఆగిపోయింది, దాని నిర్మాణం పూర్తి కావడానికి నిధులు అడిగాను, ఆ నిధులు ఇచ్చారు చంద్రబాబు గారు. అలాగే పైన 2 కోట్ల అభివృద్ధి కోసం ఇచ్చారు. టీటీడీ కళ్యాణ మండపం నుండి 3 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయమని రికమెండ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. దాన్ని కూడా వచ్చే సంవత్సరం కన్స్ట్రక్షన్ మొదలు పెడతాం. టీటీడీ కళ్యాణ మండపం 3 కోట్ల రూపాయలతోటి అది పూర్తి చేస్తాం.
స్వామివారిని కలిసినప్పుడు మేమందరం కూడా ఇక్కడ ఈ పట్టణం బాగా అభివృద్ధి అవుద్ది, ఎటువంటి ఇబ్బందులు లేకుండా బొల్లాపల్లితో సహా ఇది సమృద్ధిగా నీరు లభిస్తుందని ఆయన పదే పదే చెబుతూ ఉంటే ఈనాటికి అది రూపాంతరం చెంది మనకు రిజర్వాయర్ రాబోతుంది. తప్పనిసరిగా 50 అడుగులు కాదు 20 అడుగులు వేసినా బొల్లాపల్లిలో ఖచ్చితంగా నీరు లభిస్తుంది. ఇది సంకల్పం. తప్పనిసరిగా హిమాలయ గురూజీ గారు ముందునే దాన్ని కనుగొని ఈ రోజున మనకు ఆ మహద్భాగ్యాన్ని ప్రసాదించినందుకు వారి కృతజ్ఞతతో తెలియజేస్తూ, అదేవిధంగా పైన అఖండ జ్యోతి కార్యక్రమాన్ని కూడా మరి వారు ప్రారంభించారంటే దాంట్లో ఎంతో ఒక శక్తి ఉంది. ఆ అఖండ జ్యోతి ద్వారా ఈ ప్రాంతం మొత్తానికి కూడా వెలుగులు ఎరజిమ్ముతూ ఆ దేవుని ఆశీస్సులు లభిస్తాయని సందర్భంగా మనవి చేస్తున్నా.